పళ్ళే నువ్వు ఎదుర్కొనే సమస్యలు. రోగ శోక పరితాప బంధన వ్యసనాని చ ఆత్మాపరాధ వృక్షాణం ఫలాన్యేతాని దేహినాం. ఒక బంధనము, ఒక వ్యసనము, ఒక శ్లోకము, ఒక శోకము, ఇవన్నీ కలుగుతున్నాయంటే కారణం ఏమిటి? మనం చేసుకున్నటువంటి పాపము పుణ్యముల ఫలితమే దుఃఖము సుఖముగా మనకు వస్తూ ఉంటుంది. దీని నుంచి బయటపడాలంటే భగవద్ ఆరాధనకు మించినటువంటి మార్గము లేదు. కనుక దానికి ముహూర్తం. ముహూర్తం అంటే ఏమిటనుకుంటున్నారు? కార్తీక మాసంలో విశేషంగా కథాశ్రవణం చేయమన్నారు, తీర్థ స్నానం చేయమన్నారు, దీపాలను వెలిగించమన్నారు. ఎందుకని మరి కార్తీక మాసంలోనే ఎందుకు ఇంత విశేషం? నా కార్తీక సమో మాస అని అంటే ఖగోళంలో ఉన్న గ్రహముల విజ్ఞానం భారతీయుడికి తెలిసింది ఎవరికి తెలియదండి. అది మళ్ళీ చెప్తున్నాను. బుధాష్టమి, అంగారక చతుర్దశి, ఇలా మీరు వింటూ ఉంటారు. ఒక తిథికి ఒక వారానికి లింక్ ఏమిటది? ముహూర్తం అంటే శాస్త్రము భూర్చతి కుటిలోద్భవతి శుభాశుభ అవస్థాదితో అని చెప్తాడు. మన మీద తప్పకుండా గ్రహముల ప్రభావం ఉన్నది, ఇది మనం ఒప్పుకోవాల్సిందే. ఎలా ఒప్పుకోవాలి? ఎందుకు ఒప్పుకోవాలి? చంద్రుడి మీద చంద్రమా మనసో జాతః, చంద్రుడు మనస్సును ప్రభావితం చేస్తాడు. చక్షు సూర్యోభిజాయతే, సూర్యుడు చక్షు అంటే నీ విజన్ని.